ఈ పత్రిక చదివితే మీకే అర్థమవుతుంది అని విధంగా అనగానే వెంటనే అపూర్వ పత్రికను ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక మాస శుద్ధ త్రయోదశి బుధవారం తేదీ 13/14/2024న శ్రీమతి శరత్ చంద్ర అపూర్వ గార్ల మేనకోడలు అనే విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటపూర్వ సరిగా చదువు. ఏమండి ఇందులో ఇలాగే ఉందండి. ఏంటపూర్వ ఏమంటున్నావు? అవునండి, ఇందులో వాళ్ళ పేర్లు లేవండి, మీ చెల్లి బావగారివి. ఏం చెప్తున్నావు అపూర్వ? ఇలా ఇవ్వు అనే విధంగా అంటూ వెంటనే ఆ పెళ్లి పత్రికను తీసుకొని చూడగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అసలు ఇందులో మన పేర్లు ఉండడం ఏంటి? ఖచ్చితంగా తల్లిదండ్రుల పేర్లు ఉండాలి కదా. అవును, ఏంట్రా ఏం జరుగుతుంది? నువ్వేమైనా అలా చేసావా? లేదమ్మా, మరి నా కొడుకు పేరు అందులో లేకుండా ఎవరు చేశారు? నాకు కూడా తెలియదండి, నిజమండి, నన్ను నమ్మండి అని అపూర్వ అంటూ ఉంటుంది. మరి ఎవరు చేశారో? నేను చేశాను అనే విధంగా ఇందు అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు చేసావా? ఏంటే మీ నాన్న పేరు కూడా అందులో లేకుండా? అసలు ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నావు? అవును, అందులో పేరు ఉండకూడదనే అలా చేశాను. నువ్వు అలా మీ నాన్నగారి పేరుని తీసేయడం ఏంటే? నేనే వాళ్ళకి అక్కడ చెప్పాను. ఎందుకే అలా చేసావు? ఎందుకమ్మా నా పేరు ఆ కార్డ్ మీద ఉండకూడదని ఎందుకు అనుకున్నావు? అవును, మీకు ఉండే అర్హత లేదు కాబట్టి అందుకే వాళ్ళ పేర్లు వేయించాను. నన్ను చూసుకుంది అత్తయ్య మావయ్య కాబట్టి వాళ్ళ పేర్లు ఉండడమే సరి అని నేను ఇలా చేశా. ఏంటి అంటే అంటే నేనేం చేయలేదా? నువ్వేం చేసావు? నువ్వు నాకు ఏమీ చేయలేదు. చెప్పాను కదా, నిన్ను తండ్రిగా చూడాలంటేనే నాకు సిగ్గుగా ఉంది. నువ్వు చేసిందంతా వాళ్ళ కోసమే చేశావు. నువ్వు నాకంటూ చేసింది ఏదీ లేదు. ఇక నాకు సంబంధాన్ని తెస్తే అటు పంపించావు. ఇక తాళిని కూడా అటే ఇచ్చేశావు. మరి ఏం చేశావు? అది కాదమ్మా ఏందో, ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని విధంగా అంటూ కోపంగా మీరా చెంప పగల కొడుతుంది. మీరుండండి. వద్దు మీరా, వద్దు. అసలు ఏమనుకుంటుంది అంటే తన తండ్రిగా కూడా పనికిరాదని తననుకుంటుంది. అయినా ఆ రోజు మా ఫ్రెండ్ వల్లే ఆ పెళ్లి చూపులు ఆ ఇంటికి వెళ్ళిపోయాయి. అది నేను చేసిన తప్ప. ఇక తాళంటారా, ఆ తాళి కూడా అనుకోకుండా ఎవరో రౌడీలు తీసుకెళ్లారు. అయినా నేను వద్దనుకున్న వాళ్ళ కోసం నేను ఇక్కడ ఉంటున్నాను. నా అనుకున్న వాళ్ళ కోసం నన్ను నమ్మిన వాళ్ళను నేను వదిలేసి ఇక్కడ ఉండడం ఏంటి? అయినా ఏమన్నావు? ఈ తండ్రి ఆ పేరు అలా ఉండకూడదని అనుకున్నావా? మరి అలాంటప్పుడు వాళ్ళు కాదనుకొని నేను ఇక్కడికి ఎందుకు రావాలి? నేను ఇక్కడ ఎందుకు ఇలా బాధపడుతూ ఉండాలో నాకు అర్థం కావట్లేదు. కృష్ణప్రసాద్, ఏంటి ఏంటి అసలు ఇదంతా జరగడానికి కారణం అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉంటే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వద్దు, సమయాన్ని బట్టి చూస్తున్నాను. కానీ ఎవరు ఏమన్నా అనుకున్నా కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే నా కొడుకు my daddy super hero, real hero అని అంటూ ఉండేవాడు. కానీ అలాంటి వాడిని చిన్నతనంలోనే వాణ్ణి బాధ పెట్టి ఇదిగో మీలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఉన్నాను. కానీ చివరికి నాకు దక్కింది మంచి సత్కారం. నా కొడుకు నీకెలా కనిపించాడే ముదరష్టపుదానా అనే విధంగా కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. నువ్వు ఉండమ్మా, ఉండు. అప్పుడు వెంటనే అపూర్వ మాత్రం, అయినా అతను నిన్ను చీ కొడుతున్నాడు, ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది? చీ కొడుతున్నాడని నువ్వు అనుకుంటున్నావేమో, వాడు నా కళ్ళలో చూస్తే వాడి మీద ఉన్న ప్రేమ నాకు తెలుస్తుందని ఎప్పుడు కోపంగా తల పక్కకు తిప్పుకొని నన్ను అంటూ ఉంటాడు. వాడు ఏంటి అనేది నాకు తెలుసు. ఎందుకంటే కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుందని నేను నమ్ముతాను కాబట్టి. వాడు నన్ను ఎంత ప్రేమించాడో, కానీ నేను వాడిని బాధ పెట్టి నేను దూరమయ్యాను కాబట్టి వాడి బాధ నాకు తెలుసు. అందుకే వాడు ఎన్నన్నా సరే ఖచ్చితంగా నేను పడి తీరుతాను. కృష్ణప్రసాద్, ఏంటి నేను మాట్లాడిన దాంట్లో మీకేమైనా తప్పు కనిపిస్తుందా అని కోపంగా అనగానే శరత్చంద్ర కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఛీ, ఒక కన్న తండ్రి పేరు వెయ్యని కూతుర్ని నేను నిన్నే చూస్తున్నానే అని విధంగా కోపంగా అంటూ ఉంటే, మరోవైపు మాత్రం పెట్రోల్ తీసుకొచ్చి కారులో పోస్తుంటాడు. ఇక భూమి అలా చూస్తూ ఉండిపోతుంది ఎంతో ప్రేమగా. ఏం చూస్తున్నావు, త్వరగా ఎక్కు, మనం వెంటనే వెళ్ళాలి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి కారెక్కేసి వెళ్తూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అవును, నీ వాళ్ళెవరో కలుసుకోవాలని వెళ్ళావు కదా, కలుసుకున్నావా, మాట్లాడావా? లేదండి, మాట్లాడాలి అనే విధంగా అంటూ ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా మైమర్చిపోయి ఉంటుంది. సరే సరే, మీ వాళ్ళని నువ్వు కలుసుకున్నావేమో అని నేను అనుకున్నాను. కలుసుకుంటే నేను మొదటగా మీకు చెప్తాను కదండి అని అంటూ ఉంటే, అవునా, మీరు ఫోన్ ఇస్తారా ఏంటి? అదే అదే వాటర్ ఇస్తారా అని అడుగుతున్నాను. వాటర్ ఇక్కడ లేవు, షాప్ వస్తే అక్కడ ఆపుతానులే. సరే సరే, అంతలో ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. వెళ్ళి వాటర్ తెచ్చుకో. మీరు వెళ్ళొచ్చు కదా. నా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు ఇస్తాను వెళ్ళు. ఒక ఆడపిల్లని అలా పంపిస్తారా? సరే ఉండు అని అంటూ వెంటనే అక్కడి నుండి కార్ దిగి వాటర్ కోసం వెళ్తూ ఉంటే అప్పుడు భూమి మాత్రం ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఫోన్ని లిఫ్ట్ చేయకుండా మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. అయ్యో లిఫ్ట్ చేస్తే బాగుండు. అంతలో గగన్ రావటాన్ని చూసి వెంటనే భూమి ఫోన్ని పక్కకు పెట్టేస్తుంది. ఇదిగో వాటర్ అని అంటూ వాటర్ ఇవ్వగానే వెంటనే గగన్ ఫోన్ చూసుకుంటాడు. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరోవైపు మాత్రం ఇక నేను వాళ్ళ కోసమే నేను వెళ్తాను, ఎవరినైతే బాధ పెట్టి ఇక్కడికి వచ్చానో ఇక నేను ఇక్కడ ఉండలేను, వెళ్తాను, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాను అని అంటూ కృష్ణప్రసాద్ కోపంగా అక్కడి నుండి బయలుదేరతాడు. మరోవైపు అసలుకి ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయింది, ఇన్ఫార్మ్ చేయాలి అని అంటూ ఫోన్ తీసుకొని చూసేసరికి కృష్ణప్రసాద్ ఫోన్కి ఆ ఫోన్ నుండి వెళ్ళడాన్ని చూసి నువ్వేమైనా ఫోన్ చేసావా? లేదు. నేను అతనికి ఎందుకు ఫోన్ చేస్తాను? ఎవరికి ఫోన్ పోయింది? కృష్ణప్రసాద్కి ఎవరైతే నచ్చదో అక్కడికి పోయింది. నువ్వు చేసావా అని అడుగుతున్నా. అంటే అంకుల్కి పోయిందా? అవును. నువ్వేమైనా చేసావా? అంటే నేను ఆయన్నే కలవాలి, అందుకే ఫోన్ చేశాను. ఏంటి నువ్వు మాట్లాడుతుంది భూమి? అవునండి. అసలు నువ్వు అతనితో ఏం మాట్లాడాలి అనే విధంగా అనగానే షాకింగ్గా చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు.